ఈరోజు మనం బియ్య పిండితో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే టీ టైమ్ స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం చూసేద్దామండి. అందుకోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బియ్య పిండిని తీసుకుంటున్నాను. అందులో అరకప్పు గోధుమ పిండి, కొద్దిగా ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్, కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకొని పెట్టుకున్న మిరపకాయలు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అందులో అర టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకుంటున్నాను పిండినంతా. ఇది కలుపుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి డైరెక్ట్గా పోసేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇది మరీ తిక్కగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని హీట్ చేసుకొని అందులో మనం ఇప్పుడు తయారు చేసుకున్న బ్యాటర్ని చిన్న చిన్న బాల్స్లా వేసుకుంటున్నాను ఆయిల్లో. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకుంటున్నానండి వాటిని. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అవి గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతున్నాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్లో వేసుకుంటున్నానండి. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మన టీ టైమ్ స్నాక్స్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.